హాయ్ అండి, welcome back to my channel Jayanthi Telugu vlogs. నేను మీ జయంతి. ఈరోజు వీడియోలో వచ్చేసి మొక్కజొన్న గారెలు ఎలా వేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మొక్కజొన్నను ఒలిచేసుకొని క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్తో కడుక్కోవాలి. కడిగేసిన తర్వాత మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ చేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేయాలి. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ఆల్లో పెట్టుకోండి. అప్పుడే నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ వస్తుంది. మీ దగ్గర ఉంటే అల్లం వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దాంట్లోనే కొంచెం బియ్యం పిండి, ఆ క్లిప్ మిస్ అయిపోయింది, కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని, జీలకర్ర వేసుకొని, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇవన్నీ కలిసేలాగా కలుపుకోండి. మొత్తం కలిసిన తర్వాత చూపిస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తర్వాత చేతికి ఆయిల్ కానీ వాటర్తో కానీ తడి చేసుకొని ఇప్పుడు ఒక్కొక్కటిగా వేసుకోవాలి. కడాయిలో ఎన్ని పడితే అన్ని వేసుకోండి. ఇవి వేగటానికి కొంచెం టైం ఎక్కువనే పడుతుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోండి. ఇలా వస్తే నెక్స్ట్ వేరే సైడ్కి టర్న్ చేయండి. రెండో సైడ్ కూడా కాలిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకొని సేమ్ ఇలాగే రిపీట్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. అసలు ఇప్పటి వరకు ఎందుకు ట్రై చేయలేదా అని నాకే అనిపించింది. చాలా సూపర్ అనిపించింది. వర్షం పడుతుంటే ఇవి తింటుంటే చాలా బాగుంటుంది. ప్లీజ్ కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.